Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయేది మన ఒంటరితనానికి కారణాలేంటో చూద్దాం. కొంతమంది ఒంటరిగా మిగిలిపోయామని మదన పడుతూ ఉంటారు. తమకంటూ ఎవరూ లేరని, చుట్టూ ఉన్నవారు దూరం చేస్తున్నారని భావిస్తారు. నిజానికి మన అలవాట్లు, మన ఆలోచన తీరు, మనస్తత్వమే మనుషుల్ని మనకు దూరం చేస్తాయి. ఒంటరినని భావించే వారిలో ఈ లక్షణాలు ఉంటాయి. కొంతమంది ఏ విషయం అయినా ఎవరితో చెప్పుకోరు. ఎందుకంటే చాలా మంది తమ బాధలను ఎవరితోనూ పంచుకోకుండా లోపలే దాచేసుకుంటారు. తమను ప్రేమగా చూసుకునే కుటుంబ సభ్యులు, స్నేహితులతోనూ వారి భావాల్ని పంచుకోరు. ఇలా చేస్తే ఎదుటివారు నాపై ఇష్టం, నమ్మకం లేదేమో, అందుకే ఏమీ చెప్పట్లేదు అనుకుంటారు. క్రమంగా దూరం అవుతాయి. చెప్పకుండానే అర్థం చేసుకోవాలనుకుంటారు. నన్ను పట్టించుకుంటే నా ఫీలింగ్స్ గురించి చెప్పకపోయినా అర్థం చేసుకో అని భావిస్తారు. అన్ని వేళలా చెప్పకుండా ఎవరూ అర్థం చేసుకోకపోవచ్చు, కోరుకున్నట్లు స్పందించలేకపోవచ్చు. దీంతో నిరాశ, నిస్పృహలే ఎదురవుతాయి. అపార్థాలు మొదలవుతాయి. ఎవరూ నన్ను అర్థం చేసుకోలేదని, ఒంటరినైపోయానని ఫీల్ అవుతారు. కొంతమంది గొడవైతే చాలు మౌనంగా ఉంటారు. బంధాల్లో కొన్నిసార్లు అసౌకర్యం తప్పదు. మొహమాటాలు, గొడవలు, భావోద్వేగాల్లో వైరుధ్యం సహజమే. అయితే ఒంటరిగా మిగిలిపోయేవారు వీటిని ఎదుర్కోవడానికి భయపడతారు. మాట్లాడి పరిష్కరించుకునే అవకాశం ఉన్నా మౌనంగా ఉండిపోతారు. దీంతో బంధాలు బీటలు వారడం, క్రమంగా దూరం పెరగడం జరుగుతాయి. ఎవరైనా ఒక విషయం చెప్పినప్పుడు నాకు అలాగే జరిగింది అంటూ గతంలోకి వెళ్లి తన గురించే చెప్పుకుంటారు. ఇలా చేయడం వల్ల ఎదుటి వాళ్ళు తాము చెప్పింది వినిపించుకోలేదని భావిస్తారు. తమ మాటకు గౌరవం ఇవ్వట్లేదని అనుకుంటారు. దీంతో మాట్లాడడం మానేస్తారు. కొంతమంది స్పందనపై అతిగా ఆలోచిస్తారు. ఎవరైనా ఏదైనా మాట అన్నా, మెసేజ్ ద్వారా స్పందించినా వాటి గురించి అతిగా ఆలోచించడం, అన్న మాటల్ని పలు విధాలుగా విశ్లేషించడం, ప్రతికూల ఫలితాలను ఊహించుకోవడం చేస్తుంటారు. దీనివల్ల అనుమానాలు పెరిగి బంధాలు దెబ్బతింటాయి. ఏమీ జరగకపోయినా ఏదో జరిగిపోతున్నట్లుగా భావించి ఎదుటివారిని దూరం చేసుకుంటారు. కొంతమంది ఎదుటివారి బాధపడకూడదని, గొడవలు జరగకూడదని నిజాలు దాటేసి మౌనంగా ఉండిపోతారు. అయితే చెప్పనంత మాత్రాన అవి కనుమరుగవ్వవు. మనిషికి అసహనాన్ని పెంచుతాయి, ప్రశాంతతనివ్వవు. మాట్లాడితే వచ్చే గొడవల కన్నా ఈ మౌన బంధాల మధ్య మరింత దూరాన్ని చేస్తుంది. కొంతమంది ఒంటరితనాన్ని తలరాత అనుకుంటారు. కొన్ని నమ్మకాలు మనిషికి ప్రవర్తనలు మార్చేస్తాయి. నేను ఎప్పుడు ఒంటరిగా మిగిలిపోతాను అనే నమ్మకం కూడా ఆ కోవలోనే వస్తుంది. కొందరు నా తలరాత అంతే అని అనుకుంటారు. ఎవరితోనూ కలవరు. ఎదుటి వాళ్ళు దూరం పెడతారేమోనని ముందుగానే వీళ్ళే దూరంగా ఉంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే పైన పేర్కొన్నవన్నీ ఎదుటి వ్యక్తుల వల్ల వచ్చిన ఒంటరితనం కాదు, తప్పుడు మాటల వల్ల, అలవాట్లతో చేజేతులారా తెచ్చుకునే పరిస్థితి. దీనిపై అవగాహన పెంచుకుని జీవనశైలి అలవాట్లతో మార్పులు చేసుకుంటే పరిస్థితులు మారే అవకాశాలున్నాయి. మొదట తమ గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారే అనే ఆలోచనలు పక్కన పెట్టాలి. లోపలి భావాలను నమ్మకైన వ్యక్తులను తెలియజేయాలి. స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని పలకరించి మాట్లాడాలి. వీరితో మాట్లాడితే ఒంటరిననే ఆలోచన రాదు. సరిపడా నిద్ర, పౌష్టికాహారం, వ్యాయామం రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలి. ఇవి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని దృఢంగా ఉంచుతాయి. స్నేహితులతో కలిసి జిమ్, వాకింగ్కు వెళ్తే బంధం మరింత పెరుగుతుంది. ఖాళీగా ఉంటే ఒంటరిననే భావనే వస్తుంది. ఆ అవకాశం రానివ్వద్దు. అలాంటి సమయంలో వచ్చిన పుస్తకం చదవడం, సంగీతం వినడం, గార్డెనింగ్ ఇలా ఏదో ఒక పనిలో నిమగ్నమైతే మంచిది. నలుగురు మధ్య ఉండడం, నలుగురితో మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. క్లబ్, క్లాస్, వాలంటీర్గా పనిచేయడం, ఆన్లైన్ కమ్యూనిటీ యాక్టివిటీల్లో చురుగ్గా పాల్గొనాలి. అభిప్రాయాలను ఏ బెరుకు లేకుండా చెప్పాలి. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి భోజనం చేయడం, షికారులకు వెళ్లడం వంటివి చేస్తుండాలి. అప్పుడు వీళ్ళంతా నా కోసం ఉన్నారనే భావన కలుగుతుంది. ఒంటరిననే ఆలోచన దూరం అవుతుంది. అవసరమైతే మానసిక వైద్యులను సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాలి. మానసిక చికిత్స తీసుకోవడం అనేది బలహీనత కాదు, మంచి భవిష్యత్తు కోసం తీసుకునే ధైర్యవంతమైన నిర్ణయంగా భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.